ఆత్మకూరు నియోజకవర్గంలోని కరటంపాడు జెడ్పీ హైస్కూల్లో విద్యార్థులు మరోసారి క్రీడల్లో ప్రతిభ చాటారు. కబడ్డీ, వాలీబాల్ పోటీల్లో గెలిచి రాష్ట్ర స్థాయికి ఎంపికై పాఠశాల గర్వాన్ని రెట్టింపు చేశారు. అండర్ 14 కబడ్డీ పోటీల్లో షేక్ సల్మాన్ విజేతగా నిలవగా, అండర్ 17 వాలీబాల్ విభాగంలో ఏ వినయ్ అద్భుత ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. విద్యార్థులు మాట్లాడుతూ PD sir Malakondaiah, Urdu sir Mallikarjuna, అలాగే ప్రధానోపాధ్యాయుల ప్రోత్సాహం, మార్గదర్శకత వల్లే మేము రాష్ట్ర స్థాయికి చేరగలిగామని తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ఎస్ఏపీడీఆర్ మాలకొండయ్య మాట్లాడుతూ 2023లో కరటంపాడు జెడ్పీ హై స్కూల్కు నేను పీడీగా వచ్చినప్పటి నుంచి విద్యార్థులు క్రీడల్లో అద్భుత ప్రతిభ చూపుతున్నారు. 2023, 24, 25 సంవత్సరాల్లో వరుసగా రాష్ట్ర స్థాయిలో విజేతలుగా నిలవటం పాఠశాలకు గర్వకారణమని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉర్దూ ఉపాధ్యాయులు ఎం మల్లికార్జున్, పాఠశాల ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
నమస్తే సార్, నా పేరు రోజాకారి మాలకొండయ్య, ఎస్ఏపిడి. నేను 2023 ఈ కరటంపాడు జడ్పిహెచ్ఎస్ స్కూల్లోకి పీడీగా రావటం జరిగింది. అయితే ఈ యొక్క క్రీడల్లో మా పిల్లలు ప్రతి సంవత్సరం ఎంతో నైపుణ్యతను కనపరుస్తూ వస్తూ ఉన్నారు. 2023లో SGF state kabaddi under 14, under 17, girls under 14, under 17లో state select కావడం జరిగింది. అండర్ 19కి 2023 టి లాస్య అనే అమ్మాయి స్టేట్కి వెళ్ళి ఖోఖోలో ఎక్కువ తన ప్రతిభను కనబరచడం జరిగింది. తర్వాత 2024లో SGF under 14 under 17 వాలీబాల్లో పిల్లలు సెలెక్ట్ అయ్యి స్టేట్కి సెలెక్ట్ కావడం జరిగింది. తర్వాత దానికి ఇన్ఛార్జిగా మన మల్లికార్జున్ ఉర్దూ టీచరు మేము కోచ్గా తీసుకోవడం జరిగింది. ఎంతో ఆయన సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా మా పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలందరూ కూడా వాళ్ళ సహకారంతో మేము ఈ యొక్క ఎస్జిఎఫ్ పిల్లల్లో సెలెక్ట్ కావడం జరిగింది. అయితే మా పాఠశాలకి ముఖ్యంగా ప్రధానంగా మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు మాకు ఎంతో కోఆపరేషన్ చేసి పిల్లల్ని చక్కగా వాళ్ళకి కోఆపరేట్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి పౌష్టికాహారాన్ని కూడా అందించడం జరిగింది. దాని యొక్క పిల్లలు ఎంతో చక్కగా ఆటల్లో ప్రతిభ కనపరిచి చక్కగా వాళ్ళు నైపుణ్యతను ఎస్జిఎఫ్లో కనపరిచి స్టేట్కి సెలెక్ట్ కావడం జరిగింది. 2025 సంవత్సరంలో కూడా అండర్ 14 బాయ్స్ కబడ్డీలో S Sheikh Salman, under 17 volleyball A Vinay పిల్లలు స్టేట్కి సెలెక్ట్ కావడం జరిగింది. ఇది ఈ పాఠశాల యొక్క మహోన్నతికి, పాఠశాల యొక్క అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ పాఠశాలకి ఫౌండర్ అయినటువంటి గార్లపాటి వేణుగోపాల్ నాయుడు గారు మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ వారు మాకు చేయటం జరిగింది.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కరటంపాడు నేను మా పీటీ సార్ దయ వల్ల నేను ఎస్జిఎఫ్కి సెలెక్ట్ అయ్యాను స్టేట్కి. హెచ్ఎం సారు ఇలా సార్ వాళ్ళు ప్రోత్సాహం వల్ల స్టేట్కి సెలెక్ట్ అయ్యాను.
తల్లిదండ్రులు ప్రోత్సాహం
తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఇంకా ఎదగాలని
అలాగే ఉంటుంది.
పేరు షేక్ సల్మాన్. నేను జెడ్పిహెచ్ఎస్ కరటంపాడు హై స్కూల్లో 10th class చదువుతున్నాను. నేను ఎస్సీఎఫ్ కబడ్డీకి under 7, under 14 state level select అయ్యాను.
పోటీ
దీనికి ప్రోత్సాహం చేసిన పీటీ సార్కి, తెలుగు సార్కి అండ్ ఉర్దూ సార్కి ధన్యవాదాలు చెప్తున్నాను.
మా తెలుగు.
హెచ్ఎం సార్ గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.